Hey guys, welcome back to Suma manasulo maata. So ఇవాళ వీడియో వచ్చేసరికి నా black beads collection అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసరికి ఇదనమాట. చూసారు ఎంత బాగుందో. ఇది శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా కూడా చాలా బాగుంటుంది. పెట్టుకొని చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో. ఇది వచ్చేసి నేను భద్రాచలంలో టెంపుల్ దగ్గర షాప్లో తీసుకున్నాను అనమాట. ఈ ఇయరే తీసుకున్నాను. బాగుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది నేను చాలా సార్లు శారీస్ మీదకి యూజ్ చేశాను. ఇన్స్టా రీల్స్లో మీరు చూసుంటే చాలాసార్లు యూజ్ చేశాను దీన్ని. ఇది కూడా నేను భద్రాచలం టెంపుల్ దగ్గర షాప్లో తీసుకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. ఇది వచ్చేసరికి ఈ సంవత్సరం తీసుకున్నాను అనమాట. ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను. బాగుంది కదా. శారీస్ మీదకి బాగుంటుంది ఇది. ఇది శారీస్ మీద అయినా బాగుంటుంది, డ్రెస్సెస్ మీద కూడా బాగుంటుంది. ఇది కూడా ఒకసారి వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుంది అని చెప్పి. సో ఇది వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట. ఇదైతే శారీస్ మీద బాగా లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి రామ్ పరివార్ టైప్లో ఉంటుంది, కనిపిస్తుందా? ఇది కూడా శారీస్ మీదకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా నేను కొత్తగూడెం మాల్లో తీసుకున్నాను. ఇది కూడా వేసుకొని చూపిస్తాను నేను ఒకసారి. సో ఇది వచ్చేసి ఇలా వస్తుంది. ఇది కూడా శారీస్ మీదకి చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా నేను యూజ్ చేశాను, కానీ ఎక్కువసార్లు యూజ్ చేయలేదు. యూజ్ చేశాను కానీ ఎక్కువసార్లు యూజ్ చేయలేదు. శారీస్ మీదకి చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట.
ఇది వచ్చేసి రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఉంటుంది. చిన్ని డాలర్ మీద ఉంటారనమాట. ఇది కూడా నేను కొత్తగూడెం మాల్లోనే తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా చాలా ఇయర్స్ అయిపోయింది. కాస్ట్ ఏవి నాకు గుర్తుకు లేవండి. ఇది కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి వేసుకొని చూపిస్తాను. నా హెయిర్ వచ్చేస్తుంది. నాకు ప్రాబ్లం ఏంటంటే హెయిర్ నెక్ మీద వరకు ఉంటుంది, పట్టేసుకుంటూ ఉంటుంది. సో ఇది వేసుకుంటే ఇలా ఉంటుంది. దీన్ని కొన్నప్పుడు కూడా నేను స్టార్టింగ్ శారీస్ మీదకి చాలా యూస్ చేశాను. డ్రెస్సెస్ మీద కూడా బాగానే యూస్ చేశాను. సింపుల్గా ఉంది కదా, ఇది కూడా డ్రెస్సెస్ మీదైనా శారీ మీదైనా బాగుంటుంది. కనిపిస్తుంది ఎంత బాగుందో చూసారా. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది వచ్చేసి ఇవన్నీ క్రిస్టల్స్ అనమాట. క్రిస్టల్స్ ఇది డిఫరెంట్గా ఉందని చెప్పేసి తీసుకున్నాను. దీన్ని నేను గుంటూరులో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది నేను చాలా సార్లు యూజ్ చేశాను డ్రెస్సెస్ మీదకి. ఇంకా నా జైపూర్ ట్రిప్లో మొత్తం ఇదే వేసుకున్నాను. జైపూర్, ఢిల్లీ, ఆగ్రా వెళ్ళినప్పుడు మొత్తం ఆ ట్రిప్ మొత్తంలో ఇదే ఉంటుంది నా మెడలో మ్యాక్సిమం. సో ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి వేసుకొని చూపిస్తాను. చూసారా నా జుట్టు, అదనమాట ప్రాబ్లం. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది డ్రెస్సెస్ మీదకి మాత్రం అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది, చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ఉంది కదా ఇది, ఒక బాల్ లాగా వచ్చి క్రిస్టల్స్ ఇవన్నీ క్రిస్టల్స్. ఇది కూడా బాగుంది, క్రిస్టల్ డిఫరెంట్గా క్రిస్టల్ లాగా మంచిగా ఉంది అని చెప్పేసి తీసేసుకున్నాను. చూసారా ఎంత మంచిగా కనిపిస్తుందో. సింగిల్ లైన్ వచ్చేసింది, బాగుంది. డ్రెస్సెస్ మీదకి సింగిల్ లైన్ బాగా అనిపిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. కనిపిస్తుందా? ఇదనమాట, చాలా బాగుంటుంది ఇది కూడా. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగుంటుంది ఇది. ఇది నేను కొత్తగూడెం సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో తీసుకున్నాను దీన్ని. దీని కాస్ట్ వచ్చేసి 500 అలా పడినట్టుంది, నాకు ఎగ్జాక్ట్ గుర్తుకు లేదు. బాగుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది కూడా ఎలా ఉంటుంది అని చెప్పేసి వేసుకొని చూపిస్తాను.
చూసారా, ఇలా ఉంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా శారీస్ మీదకి చాలా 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 బాగుంటుంది. ఇది కూడా నేను ఇన్స్టా రీల్స్లో ఒక దానిలో వేసుకొని చేస్తున్నాను రీల్లో, చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను ఇన్స్టా పేజ్లో జరాకి జ్యువెలర్స్ అని చెప్పేసి ఆ పేజ్లో తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ offer నడుస్తుందని చెప్పేసి తీసుకున్నాను. చూపిస్తాను ఇప్పుడు అవి కూడా మీకు. వీటిని నేను ఇంతవరకు వేసుకోలేదు, మొన్ననే వచ్చాయి ఇవి. ఇదనమాట. చాలా బాగా నచ్చింది నాకు. చాలా సింపుల్గా డ్రెస్సెస్ మీదకి భలే ఉంటాయి అసలు ఇవి, ఇట్లాంటివి. ఇదనమాట. ఇది ఎలా ఉంటుంది అని చెప్పేసి నేను వేసుకొని చూపిస్తాను మీకు, చూడండి. ఇది ఓన్లీ డ్రెస్సెస్ మీదకే కాదు, శారీ మీద కూడా చాలా బాగుంటుంది. వేసుకొని చూపిస్తాను నేను. ఇలా ఉంటుంది. వావ్, ఎంత బాగుందో కదా. ఫస్ట్ టైం ఇప్పుడే వేసుకుంటున్నాను దీన్ని మీకు చూపించడానికి. చూసారా ఎంత బాగుందో. శారీస్ మీద కూడా ఇది చాలా బాగుంటుంది నా ఒపీనియన్. వెస్ట్రన్ వేర్ కానీ ఇవి బాగుంటాయి, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను కొంటే బై వన్ గెట్ వన్లో కొన్నానని చెప్పాను కదా. ఇది కొంటే ఇంకొకటి ఏమొచ్చింది అంటే ఇదనమాట. ఇది కూడా బాగుంది కదా, భలే క్యూట్ ఉంది సింపుల్గా, చాలా అంటే చాలా క్యూట్. సింపుల్గా ఇట్లా వచ్చింది ఒకటి సింగిల్ డాలర్, చిన్న పెండెంట్ అనమాట, భలే ఉన్నింది. ఇది కూడా ఎలా ఉంటుంది అని వేసుకొని చూపిస్తాను నేను మీకు. చూసారా, వామ్మో ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. చాలా శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది, సింపుల్గా భలే అనిపిస్తుంది లుక్. ఇంకో విషయం ఏంటంటే నేను ఇవి తీసుకున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ డే ఆఫర్ పెట్టారండి. ఏం ఆఫర్ అంటే buy one get two offer పెట్టారు. అరే రామా అనుకున్నాను, బట్ ఏం చేస్తాను చెప్పండి. Women's day special offer buy one get two అని చెప్పేసి 24 అవర్స్ మాత్రమే పెట్టారు. సో నేను అప్పటికే ఇవి తీసుకున్నాను కాబట్టి ఇంకా సర్లే అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. నెక్స్ట్ టైం చూద్దాం ఇంకా అని చెప్పేసి, మొన్ననే ఇవి తీసుకున్నాను కదా మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఆగాను, కొంచెం గ్యాప్ ఇద్దామని చెప్పేసి. బై వన్ గెట్ టూ అయినా కూడా లేడీస్కి లాగుతూ ఉంటుంది, మీకు కూడా తెలుసు ఆ విషయం, బట్ కంట్రోల్ చేసుకోవాలి. సో ఇదనమాట నా black beads collection అనేది. నా ఈ black beads అనేవి మీకు ఎలా అనిపించాయి అనేది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and subscribe to Suma Manasulo Maata. Thank you for watching this video. Bye guys.